Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము సెప్టెంబర్ నెల 9వ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా హగ్గయి 2వ అధ్యాయము 4వ వచనంలో ఇలా వ్రాయబడింది: ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. అవును, ఈ వాక్యం ద్వారా నేను మీకు తోడుగా ఉంటాను అని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే తన పట్ల విధేయత చూపే వారి కోసం తోడుగా ఉంటారు ఆయన కృపతో తండ్రైన దేవుడు. వారు ప్రార్థించిన సహాయం కోసం ఆయనను వేడుకొన్న ఆయన స్పందిస్తారు. వారిని బలపరిచి వారి పని వారు బలపరుచుకునేలా, సాధించుకునేలా చేస్తారు. వారికి తోడుగా ఉంటారు. ధైర్యము తెచ్చుకొనుము, నేను మీకు తోడుగా ఉన్నాను, ఉంటాను అనే ఏ విశ్వాసికైనా ఇవ్వదగిన భరోసా ఇది శ్రేష్టమైనది తండ్రైన మాట. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవ దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా చేసిన పనులన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండి ఎటువంటి ప్రమాదానికి, ఎటువంటి ప్రాణ నష్టానికి, ఎటువంటి ప్రాణాపాయానికి గురి కాకుండా అందరినీ ప్రేమతో కాపాడండి. చదువుచున్న బిడ్డలకు ఆరోగ్యమును, జ్ఞానమును, తెలివినివ్వండి. వారికి చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, ఆరోగ్యమును, వారి కుటుంబాలలో శాంతి సమాధానమును, వారి ఆశీర్వాదములను వారికి దయచేయండి. యజమానులతో పనిచేస్తున్న నా సోదరులు కానీ నా సోదరిమణులు కానీ సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యమునివ్వండి, స్వస్థతను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి వారి వారి ప్రయాణ నిమిత్తము అనేక చోట్లకు వెళ్తున్నారు, వస్తున్నారు. వారికి క్షేమమైన ప్రయాణం ఇవ్వండి. ఈ దినమంతయు నీ బిడ్డలుగా బ్రతకడానికి మేము అర్హులమవటానికి మాకు తోడై ఉంటారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యములను అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.